Hi, welcome back to Keerthi's Kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా చేపల పులుసు చూపిస్తానండి. మీరు ఏ చేప అయినా సరే ఈ స్టైల్లో చేశారంటే సూపర్గా కుదురుతుంది. మీకు చూస్తుంటేనే అర్థమైపోయి ఉంటుంది ముక్కకు ఉప్పు కారం ఎంత బాగా పట్టాయో, పులుసు కూడా ఎంత బాగుందో. మరి ఎలా చేసేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు 3 ఉల్లిపాయలు, ఒక వెల్లుల్లి రెబ్బ మొత్తం యాడ్ చేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని ఒక చిన్న అల్లం ఇంచు, ఆ తర్వాత ఓ టీ స్పూన్ మెంతులు, ఓ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు చేపల్ని క్లీన్గా వాష్ చేసుకొని మనం మ్యాగ్నేట్ చేసేసుకుందాం. మీకు రుచికి తగ్గట్టుగా ఉప్పు కారం యాడ్ చేసుకొని 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, అలాగే కొంచెం జీలకర్ర మెంతుల పొడి కూడా యాడ్ చేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసేసుకొని మంచిగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ముక్కకు బాగా ఉప్పు కారం పట్టే విధంగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్రతి ముక్కకు బాగా పట్టేలాగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోండి. ఇది రెస్ట్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదండి, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఇలా మ్యాగ్నేట్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత ఒక చిన్న సైజు మీడియం సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చిస్ కూడా వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిష్ని అందులో యాడ్ చేసేసుకోండి. ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత చింతపండు గుజ్జు మొత్తం పిండేసి అది యాడ్ చేసుకొని తర్వాత గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని ముక్కల్ని ఇప్పుడే కలుపుకొని ఉప్పు కారం సెట్ చేసేసుకోండి, అడ్జస్ట్ చేసుకోండి. మళ్ళీ మధ్యలో కలపొద్దండి, ముక్కలు విరిగిపోతాయి. సో ఈ స్టేజ్లో చెక్ చేసుకొని మూత పెట్టి మంచిగా బాయిల్ చేసేసుకోవాలి. మళ్ళీ మధ్య మధ్యలో కలపొద్దండి, ఇలా అడ్జస్ట్ చేసుకోండి లైట్గా. చూసారా, ఇలా ఒక 15 మినిట్స్కి ముక్క బాగా ఉడికిపోతుందండి. ఉప్పు కారం కూడా చక్కగా పట్టింది. చూసారా, చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. పులుసు కూడా చాలా చిక్కగా వచ్చిందండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. మీకు ఇంకా లూజ్గా కావాలంటే యాడ్ చేసేసుకోవచ్చు. అలాగే మీకు పులుసు బాగా పల్చగా అనిపిస్తే కొంచెం శనగపిండిలో వాటర్ యాడ్ చేసి మిక్స్ చేసేసుకోండి. చూసారా, ముక్క కూడా ఉప్పు కారం చక్కగా పట్టింది. చివరిగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడం. ఈ చేపల పులుసు ఇలా తినడం కంటే చల్లారిన తర్వాత లేదా నెక్స్ట్ డే తింటే చాలా బాగుంటుందండి. దాని అసలైన టేస్ట్ తెలుస్తుంది. మరి ఈ వీడియో మనకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.